మన దేశంలో ఒక మహానుభావుడు ఇండియన్ మిలిటరీలో వర్క్ చేస్తున్నాడు. ఆయనకి పెళ్ళయింది. భార్యతో ఆరు నెలల కాపురం చేశాడు. మళ్ళీ యుద్ధభూమికి వెళ్ళిపోయాడు. ఆయనకి కొడుకు పుట్టాడని టెలిగ్రామ్ వచ్చింది. నాకు కొడుకు పుట్టాడండి, నేను ఇంటికి వెళ్తానని పై ఆఫీసర్కి టెలిగ్రామ్ చూపించాడు. సరే అని పై ఆఫీసర్ సెలవి సెలవిచ్చారు. మర్నాడు అతను సెలవులో ఇంటికి వెళ్ళిపోవాలి. ఈలోగా ఉత్తర భారతదేశంలో ఒకచోట ఉగ్రవాదులు దాడి చేస్తున్నారని తెలిసింది. ఇతనిపై ఇతని పై అధికారి అన్నాడు, చాలా ఉపద్రవం వచ్చింది, నీకు నేను సెలవిచ్చేస్తాను, నువ్వు బయలుదేరు. కానీ దీనికి సమర్థులైన వారిని కొంతమందిని పేర్లు చెప్పు, నువ్వేమైనా కొంతమంది పేర్లు చెప్పవా అని అడిగాడు. అయితే ఆయన అన్నాడు, నా కొడుకుని నేను ఎప్పుడైనా చూడొచ్చు, నా భార్యను ఎప్పుడైనా చూడొచ్చు, ఈ పతాకం నా తల్లి, ఇది ఎప్పుడూ ఇలా ఎగురుతూ ఉండవలసిందే అని అన్నాడు. నేను వెళ్తాను అని వెళ్ళాడు. ఉగ్రవాదులు అందరినీ తన తుపాకీ గుళ్ళతో పడగొట్టేశాడు. చిట్ట చివరి అందరూ చనిపోయారనుకొని లేచి నిలబడ్డాడు. కొన ప్రాణంతో ఉన్న ఒక ఉగ్రవాది తుపాకీ తీసుకొని ఇతన్ని జల్లెడ తుట్ల కింద కాల్చేశాడు. ఇతడు ప్రాణం వదిలేశాడు. నీకు నేను ఒక విషయం చెప్పనా? అతని ఫోటో కానీ అతని గురించి కానీ భారతీయ టీవీ ఛానల్స్లో ఒక్కటి కూడా ప్రసారం చేయలేదు. ఎవరు ప్రసారం చేశారో తెలుసా? ఇంతటి మహాత్ముడికి భారతదేశంలో నేల కొరిగిపోయాడు. కన్న బిడ్డను కూడా చూసుకోకుండా దేశం కోసం అశ్రులు బాసిన మహానుభావుడు అని బీబీసీ ఛానల్ కవర్ చేసింది. మన ఛానల్స్ కవర్ చేయలేదు. దేశద్రోహుల గురించి గంటల తరబడి చూపిస్తారు ఈ ఛానల్స్లో. దేశభక్తుని చూపించడానికి వీళ్ళకు ఖాళీ లేదు. అంత దిక్కుమాలిన స్థితిలో ఇవాళ మనము మన ప్రసార సాధనాలు ఉన్నాయంటే సిగ్గుపడాల్సిన అవసరం ఉన్నది. ఎవరో ఒక రామ్ చరణ్ ముళ్ళు గుచ్చిందంటే బ్రేకింగ్లు వేస్తారు, ఎవరో ఒక ఐశ్వర్యరాయికి లిప్స్టిక్ లేదని బ్రేకులు వేస్తారు. కానీ ఇవాళ జై జవాన్ జై కిసాన్ అనే వారిని మర్చిపోతున్నారు. ఇలా కిసాన్ లేకపోతే మూడు పూట అనడం లేదు, జవాన్ లేకపోతే మనం రాత్రిళ్ళు సుఖంగా నిద్రపోము. ఎప్పటికీ జై జవాన్ జై కిసాన్, వీళ్ళిద్దరినీ మరవద్దు. యువకులు ఇది గుర్తుంచుకోవాలని చెప్పి తెలియజేస్తాం.